ఇంట్లో వెన్నపూసతో నెయ్యిని ఎంతో సువాసనతో పాటు పూసపూసగా వచ్చేలాగా సులభంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దాంతోపాటు neyyi కాచుకునేటప్పుడు ఎక్కువగా అడుగున మందంగా మాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా నెయ్యిని ఎలా చేసుకోవాలో కూడా చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ neyyi కాచుకోవటానికి ముందుగా లీటరు పెరుగు పైన మీగడతో ఇలా చిలికి వెన్నపూసను తీసుకుంటున్నాను. ఇలా వెన్నపూస తీసుకునేటప్పుడు ఎండాకాలంలో అయితే ఇలా జారుగా వస్తున్నట్లయితే దీనిలోకి చల్లటి నీళ్లు కానివ్వండి, ఐస్ ముక్కలు కానివ్వండి వేస్తే వెన్నపూస గట్టిపడుతుంది. ఒకవేళ శీతాకాలంలో చేసేటప్పుడు వెన్నపూస ఇలా జారుగా వస్తున్నట్లయితే మజ్జిగలోకి కొద్దిగా గోరువెచ్చని నీళ్లను వేసుకోండి. అప్పుడు వెన్నపూస ముద్దగా వస్తుంది. ఇలా వెన్నపూస ముద్దను తీసుకుని నేను ఒక పది నుండి పదిహేను రోజుల పాటు ఇలా బాక్స్ నింపుగా అయ్యేంత వరకు వెన్నపూసను ఏ రోజుకు ఆ రోజు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ వెన్నపూస మొత్తాన్ని కూడా ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని దీనిలోకి నీళ్లు వేయాలి. నీళ్లు వేసి గరిటతో మొత్తాన్ని కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉంటే వెన్నపూసలో ఉన్న మజ్జిగ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఇలా నీళ్లు పోసి కలుపుతూ కడగటం వలన వెన్నపూసలో ఉండే మజ్జిగతో పాటు తరకలు కూడా పోతాయండి. ఇలా ఒక అర నిమిషం పాటు బాగా కడిగి ఈ నీళ్లు మొత్తాన్ని వంపేసుకోవాలి. ఇలా మళ్ళీ నీళ్లు వేసుకుని కలుపుకుని ఇలా వంచుకుంటూ ఉంటే మనకు ఈ వెన్నపూసలో ఉన్న తరకలు మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మీరు కావాలంటే పెరుగు పైన మేగడను తీసుకుని ఒక పది నుండి పదిహేను రోజుల పాటు ఉంచుకుని ఈ మొత్తం మేగడను కూడా ఒకేసారి కవ్వంతో చిలికి కానివ్వండి లేదా మిక్సీలో పట్టుకుని కానివ్వండి ఇలా వెన్నపూసను చేసుకోవచ్చు. ప్రతిరోజు చిలికి వెన్నపూసను తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఇలా ఒకేసారి పది పదిహేను రోజులకు ఒకసారి చేసుకున్న neyyi కాచుకునేటప్పుడు రుచిలో ఏ మార్పు ఉండదండి. ఇలా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఈ తరకలు దాదాపుగా పోయేంత వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూ ఆ నీళ్లను వంపేసుకుంటూ ఉండాలండి. ఈ తరకలు మనకు ఎంత ఎక్కువగా ఉంటే neyyi కాచుకునేటప్పుడు అంత ఎక్కువగా అడుగు పట్టేస్తూ ఉంటాయి. అలాగే వెన్నపూసలో ఈ తరకలు ఎక్కువగా ఉంటే neyyi కాచుకునేటప్పుడు neyyi కాగటానికి ఎక్కువ సమయం పడుతుంది. దాంతోపాటు neyyi పొంగులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నీళ్లు తేటగా వచ్చి వెన్నపూసలో ఉన్న తరకలు దాదాపుగా పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా వెన్నపూస జారుగా అయ్యిందనిపిస్తే దీనిలోకి చల్లటి నీళ్లు కూడా వేసుకోవచ్చు, లేదా ఐస్ ముక్కలను వేసుకున్న వెన్నపూస ఇలా జారుగా లేకుండా గట్టిగా వస్తుంది. నేను తరకలు ఇంత తక్కువగా వచ్చేంత వరకు కూడా కడిగి తీసుకున్నాను. ఇంకాస్త కడిగినా కూడా ఏ ఇబ్బంది ఉండదండి. తర్వాత స్టవ్ పైన కడిగి పెట్టుకున్న ఈ వెన్నపూసను పెట్టుకుని స్టవ్ను పెద్ద మంట పైన ఉంచి గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండండి. వెన్నపూస కరిగేంత వరకు పెద్ద మంట మీద ఉంచుకుంటే సరిపోతుందండి. వెన్నపూస పూర్తిగా కరగగానే మంటను తగ్గించి సన్నని మంటపైకి మార్చుకోండి. వెన్నపూస కరగటం మొదలవగానే మనకు పొంగులు మొదలవుతాయండి. సన్నని మంట మీద కూడా మనకు వెన్నపూస పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా పొంగులు వచ్చేటప్పుడు దగ్గరుండి ఇలా కలుపుకుంటూ నెయ్యిని కాచుకోండి.
ఒక అర నిమిషంలోనే ఈ పొంగులు మనకు తగ్గిపోతాయండి. ఇలా neyyi కాస్త పొంగులు తగ్గిన తర్వాత సరిపడా మంట పైన పెట్టుకుని ఇలా నెయ్యిని బాగా మరగనివ్వండి. పొంగులు తగ్గిన తర్వాత గరిటతో కలపాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఇంకా ఇలా మరగనిస్తూ ఉంటే సరిపోతుంది. ఇలా గరిటతో కదపకుండా వదిలేయటం వలన తరకలేమైనా ఉంటే అడుగుకు చేరి అడుగును పట్టేస్తాయండి. ఇలా వెన్నపూస బాగా మరిగి వీడియోలో చూపిస్తున్నట్లుగా పసుపచ్చ రంగులోకి మారగానే మంటను తగ్గించి సన్నని మంట పైకు మార్చుకోండి. ఇలా సన్నని మంట మీదే దగ్గరుండి నిదానంగా కాగనివ్వండి. ఇలా ఈ రంగులోకి వచ్చిన తర్వాత చూస్తూ ఉండగానే మనకు neyyi కాగిపోతుంది. దగ్గరుండి కాచుకోండి. neyyi ఇలా మరిగి పసుపచ్చ రంగులో నుండి లేత బంగారు రంగులోకి మారటం మొదలైనప్పుడు ఇలా మనకు neyyi పైన బుడగలు కూడా వస్తాయండి. ఇలా వస్తే ఇంకా neyyi కాగినట్టే. స్టవ్ ఆఫ్ చేసి నెయ్యిని తీసి స్టవ్ పై నుండి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైనే ఉంచితే వేడికి ఇంకాస్త కాగి neyyi మాడిపోతుంది. అంతేనండి, మనకు neyyi తయారైపోతుంది. neyyi చల్లారిన తర్వాత వడకట్టుకుని ఇలా గాజు సీసాలోకి కానివ్వండి లేదా బాక్స్లోకి కానివ్వండి పోసి పెట్టుకోండి. ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఇలా కాచుకుంటే neyyi మంచి సువాసనతో పాటు పూసపూసగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.